అందరికీ నమస్కారం. కేంద్ర ప్రభుత్వ దూరదర్శన్ యొక్క ఓటీటీ ప్లాట్ఫామ్ WAVES APP యొక్క installation process step by step చూద్దాం. ముందుగా మన మొబైల్ ఫోన్లో ఉన్న ప్లే స్టోర్ను ఓపెన్ చేసి అందులో సెర్చ్ బార్లో WAVES APP అని మనం సెర్చ్ చేస్తే బ్లూ కలర్ ఐకాన్తో WAVES APP అని క్యాపిటల్ లెటర్స్తో కింద ప్రసార భారతి అంటే దూరదర్శన్ యొక్క మెయిన్ కంపెనీ Prasar Bharati సెంట్రల్ గవర్నమెంట్ది, అది మీకు కనబడుతుంది. దాని మీద ఇన్స్టాల్ అని క్లిక్ చేయాలి. అది ఇన్స్టాల్ కాగానే మీకు ఓపెన్ అనే ఆప్షన్ ఇక్కడ వస్తుంది. ఆ ఓపెన్ మీద క్లిక్ చేస్తే మీకు యాప్ అనేది ఇలా ఓపెన్ అవ్వడం జరుగుతుంది. ఫస్ట్గా నోటిఫికేషన్స్ అలో అని అడుగుతుంది, అలో ఇవ్వండి. ఫోన్ కాల్స్ అని అడుగుతుంది, అలో ఇచ్చేసేయండి. ఇచ్చేస్తే దూరదర్శన్ యొక్క FREE OTT ప్లాట్ఫామ్. ముందుగా మనకు యాప్ లాంగ్వేజ్ సెలెక్ట్ చేసుకోమంటుంది. మనం English అని సెలెక్ట్ చేసుకుంటే అందరికి కంఫర్ట్ ఉంటుంది. ఆ తర్వాత ప్రొసీడ్ అనే బటన్ ఇక్కడ పింక్ కలర్లో కింద ఉంటుంది, దీన్ని క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ ఫోన్ నెంబర్ అడుగుతుంది. అయితే ఫోన్ నెంబర్ కన్నా ముందు అందరు గుర్తుపెట్టుకోవాల్సింది, అందరు చేసే చిన్న పొరపాటు ఏంటంటే, ఇది మనం ఏ జిల్లా నుండి ఏ రాష్ట్రం నుండి చేస్తున్నామని కేంద్ర ప్రభుత్వానికి తెలియాలంటే ఫోన్ నెంబర్ కన్నా ముందు ఇక్కడ మీకు ఫోన్ నెంబర్ కింద have a referral code అనే ఒక పింక్ కలర్ లైన్ కనబడుతుంది. దాని మీద మనం క్లిక్ చేయాలి. క్లిక్ చేయగానే ఇక్కడ ఒక బాక్స్ ఓపెన్ అవుతుంది, ఎంటర్ రిఫరల్ కోడ్ అని. దీని మీద మీకు స్క్రీన్ మీద రిఫరల్ నెంబర్ వస్తుంది. ఆ నెంబర్ని ఇక్కడ టైప్ చేయాలి. మనం చేస్తున్నట్టు సెంట్రల్ గవర్నమెంట్కి తెలుస్తుంది. 456976160016 అనే ఇది CSC ID. ఇది అంటే మన రాష్ట్రానికి సంబంధించిన CSC ID. ఈ ఐడి ఎంటర్ చేసి ఇక్కడ అప్లై అనే బటన్ మీద క్లిక్ చేస్తే ఇక్కడ కింద కనబడుతుంది రిఫరల్ కోడ్ అప్లైడ్ సక్సెస్ఫుల్లీ అని చెప్పేసి కనబడుతుంది. దీని ద్వారా మన తెలంగాణ నుండి, మన రాష్ట్రం నుండి ఇది నమోదైనట్టు సెంట్రల్ గవర్నమెంట్ గుర్తింపబడుతుంది. మనకు ఈ డిసెంబర్ 31 వరకు ఉన్న కాంపిటీషన్లో ఈ ఇన్స్టాల్ చేసిన ప్రతి ఒక్కటి, ఈ రిఫరల్ నెంబర్తో ఇన్స్టాల్ చేసిన ప్రతి ఒక్కటి కూడా మనకు కౌంట్ చేయబడుతుంది. ఒకవేళ మనం రిఫరల్ నెంబర్ కొట్టకుంటే అది ఎవరు డౌన్లోడ్ చేశారో, ఎక్కడి నుండి డౌన్లోడ్ చేశారన్నది నమోదు కాదు. కాబట్టి ఇదే ప్రధానమైనది. ఖచ్చితంగా రిఫరల్ కోడ్ మీద క్లిక్ చేసి దాంట్లో ఇక్కడ కనబడుతున్న 456976160016 అనే నెంబర్ను ఎంటర్ చేసిన తర్వాత మొబైల్ నెంబర్ ఎంటర్ చేయాలి. మీది చేసి సెండ్ OTP మీద క్లిక్ చేయాలి.
చేస్తే మీకు OTP ఆటోమేటిక్గా ఇక్కడ అలో అని అడుగుతుంది, వస్తుంది. లేదా ఇక్కడ అలో అని కొడితే మీకు ఆటోమేటిక్గా తీసుకుంటుంది. ఒకవేళ తీసుకోకుంటే ఇక్కడ కనబడుతున్న OTPని మనం మాన్యువల్గా ఎంటర్ చేసి ఇక్కడ నెక్స్ట్ అనే బటన్ ఉంది. నెక్స్ట్ అనే బటన్ మీద క్లిక్ చేయడంతో రిజిస్ట్రేషన్ కంప్లీట్ అవుతుంది. ఇక్కడ ఓపెన్ అయిన తర్వాత కూడా you and kids అని ఉంటుంది. యూ మీద క్లిక్ చేస్తే డైరెక్ట్గా మీకు యాప్ అన్నది ఓపెన్ అవుతుంది. ఇంతటితో మనకు ఇది రిజిస్ట్రేషన్ పూర్తవుతుంది.